V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇండస్ట్రీలో ఎప్పుడైనా ఎలాంటివైనా ఫేస్ చేసావా? కమిట్మెంట్ లాంటివి అలాంటివి ఏమన్నా నీకు ఇబ్బందులు ఎదురయ్యాయా?
అంటే ఫేస్ చేశానా అంటే డైరెక్ట్‌గా ఎప్పుడు ఫేస్ చేయలే. ఫోన్ కాల్స్‌లో ఫస్ట్ నేనెళ్ళి నరేషన్ వినడం. సో, డైరెక్టర్ ఎదురుగుండా ఉన్నప్పుడు, ప్రొడ్యూసర్ ఎదురుగుండా ఉన్నప్పుడు నరేషన్ వినేదాన్ని. ఇంటికొచ్చాక కాల్స్ వచ్చాయన్నమాట అగ్రీమెంట్‌కి ముందు. కరెక్ట్‌గా రేపు అగ్రీమెంట్ అన్నప్పుడు ఈరోజు నైట్ నాకు కాలొచ్చేది. సో, ఇట్లా నువ్వంటే క్రష్ అంట, ఇంట్రెస్ట్ ఉందంట, లైక్ ప్రొడ్యూసర్ గాని, డైరెక్టర్ గాని అలా కొన్ని కాల్స్ వచ్చాయి. I was like ఫస్ట్‌లో అయితే అహా!
ఫుల్లా?
ఫస్ట్‌లో అయితే డైరెక్ట్‌గా ఒకసారి అడిగా ఎవరో. డైరెక్ట్ ఇలా కూర్చొని మాట్లాడిన. కమిట్మెంట్ అనగానే I was like నేను చాలా కమిట్మెంటల్ ఉంటాను. చాలా హార్డ్ వర్క్ చేస్తాను దానికోసం. ఇట్లా చెప్పేసాను. నాకు తెలీదు కమిట్మెంట్ అంటే అది.
సినిమా కోసం కమిట్మెంట్ అని.
ఆ వర్డ్స్ అవి మనకు తెలియవు. మనమేంటి మనం కాలేజీలో చదువుకొని వచ్చాం కదా! కమిట్మెంట్ ఇవన్నీ అంటే మనం చాలా కమిట్మెంట్‌గా ఉంటా. హార్డ్ వర్క్ చేస్తారా అని అడుగుతున్నారేమో. ఉంటాము అంటే ఇలా ఉంటది, అలా ఉంటది అని తర్వాత చెప్తే, ఏం కమిట్మెంట్ గురించి మాట్లాడుతున్నారు అని చెప్పి అడిగాను. లేదు దీన్ని కమిట్మెంట్ అంటారు అంటే, అక్కడే ఒక డైరెక్టర్‌ని కొట్టి మరి నేను బయటకొచ్చాను. ఆ డైరెక్టర్ పేరు అడగొద్దు, నేను చెప్పను.
ఓకే.
యాహ్!
పెద్ద డైరెక్టర్.
పెద్ద కాదు.
ఇప్పుడు నువ్వు సినిమాలకి ఛాన్సులు రావాలంటే ఎవరినైనా వెళ్ళి డైరెక్టర్ని ఆఫర్లు అడుగుతావా?
అడగను. ఆహా!
అడగకపోతే ఆఫర్స్ రావు కదా ఇండస్ట్రీలో.
ఎలా చెప్తావు నువ్వు? ఇప్పుడు నేను చేస్తున్న సినిమాలన్నీ మరి నాకెలా కాల్స్ వచ్చాయి?
నార్మల్ నేను విన్నది.
నేను అడగలేదు.
ఆఫర్స్ ఆటోమేటిక్‌గా.
వస్తాయి. అంటే రాండమ్‌గా చూస్తారు కదా! ఇప్పుడు అలా అయితే నేను ఇంకా రిలీజ్ కాని మూవీస్ చూసి కూడా, అంటే డబ్బింగ్ థియేటర్స్‌కి కొంతమంది డైరెక్టర్స్ వస్తారు. లేపోతే ఏదన్నా ఫ్రెండ్స్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళు చూపించుకుంటారు కదా క్లిప్స్. అరే! ఈ అమ్మాయి బావుంది అని నాకు ఆఫర్స్ వచ్చినయి కూడా ఉన్నాయి.
ఓకే.
కాపోతే ఎన్ని కంటిన్యూగా నేను టీవీ షోస్ చేస్తుండే, సీరియల్స్ చేస్తుండే, మూవీస్ చేస్తుండే, వెబ్ సీరీస్ చేస్తుండే.
అవును. అవును. మోసెస్.
బట్ కరెక్ట్ బ్రేక్ అయితే రాలేదు.
అవును. ఎందుకు?
తెలీదు.
నువ్వు స్టోరీ వినవా నార్మల్‌గా?
వింటాను.
మరి అంటే ఏం చూసి యాక్సెప్ట్ చేస్తావు?
ఇప్పుడు నేనొక స్టోరీ చెప్తాను.
హ్మ్.
నీకు నచ్చుతది. నువ్వు ఓకే చెప్తావు.
హ్మ్. హ్మ్.
స్టోరీ చెప్పడం చెప్తారు.
హ్మ్.
బట్ తీసాక ఎలా ఉంటది అక్కడ 24 క్రాఫ్ట్స్ ఉంటాయి.
హ్మ్.
డీఓపీ సరిగ్గా తీయకపోయి ఉండొచ్చు. లేపోతే డైరెక్టర్ సరిగ్గా కన్వే చేయకపోయి ఉండొచ్చు.
హ్మ్.
లేపోతే నన్ను సరిగ్గా చూపించకపోయి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
సో, అట్లా ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచిగా యూజ్ చేసుకోలేదు ఏ డైరెక్టర్. అంటే సినిమా పరంగా.
నేనదే అన్నా.
అదే.
యాహ్!
అంటే మళ్ళీ నువ్వు ప్రోమోలో యేసుకుంటావు కదా!
లేదు. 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 అలా KBKG kiraak boys khiladi girls. ఎందుకు ఎలిమినేట్ అయిపోయావు? రీజన్ ఏంటి?
తెలీదు నాకు.
అడిగావా? అడిగావా?
నేనసలు తర్వాత కాంటాక్ట్ కూడా చేయలేదు.
ఆ! ఆ! ఎలా?
అంటే నాకు బాధేసింది. అగ్రీమెంట్‌లో అదేం మెన్షన్ చేయలేదు. ఇలా ఎలిమినేషన్స్ ఉంటాయి, ఇవేం మెన్షన్ చేయలేదు.
ఎలిమినేషన్స్ ఉంటాయని.
అండ్ ఫస్ట్ టైమ్ ఎలిమినేషన్ ఉన్నప్పుడే షాక్ అయ్యా. అప్పుడు ఇద్దరిని చేసే. సెకండ్ టైం ఒకళ్ళనే చేశారు. ప్రేరణని తీసుకొచ్చి రీప్లేస్ చేశారు. అర్థం కాలేదు నాకు. ఏవో తెలీదు మరి.
ఉంటాయా షోస్లో ఉంటాయా రాజకీయాలు అలాంటివి?
ఏంటిది? నీకు తెలీదా? నువ్వు చేయలేదా?
నేను యాంకర్ ఇప్పుడు చెప్పు, యాంకర్ ఇప్పుడు నేను.
నార్మల్గా నువ్వు కూడా సేమ్ ఛానల్స్ లో చేసావు కానీ నీకు తెలీదా ఏముంటాయి ఉండవు?
నార్మల్ కాదు, ఆశ సేమ్ అంటే ఏ ఛానల్స్
యాహ్, ఏమో తెలీదు. అంటే ఉంటాయా అంటే మనకు తెలీదు.
jabardasth కానీ అండ్ sridevi drama company లో కొన్ని రాజకీయాల వల్ల కొంతమంది వల్ల నువ్వు మళ్ళీ నీకు కొన్ని ఆఫర్లు దూరం అయ్యాయని అంటే యాక్సెప్ట్ చేస్తావా?
తెలీదు,
<chuckles>
నిజంగా తెలీదు. అంటే చేస్తావా అంటే ఎవరైనా ఏమైనా చెప్తే లైక్ ఆహా, తెలీదు.
తెలీదా? అని నేను విన్నది అడుగుతున్నా అంతే.
నమ్ముతావా అంటే ఒకళ్ళు చెప్పడం వల్ల లేకపోతే ఒకళ్ళ వల్ల తీసేశారు అంటే ఆబ్వియస్ నేను అన్ని ఇయర్స్ చేశాను కదా, వాళ్ళతోనే ఉండే.
నమ్ముతా.
నాకు చాలా సార్లు movie ఆఫర్స్ వచ్చింది. అంటే movie షూట్ ఉన్న రోజు కూడా నాకు jabardasth గాని శ్రీదేవి గాని పిలిచుంటే నేను వాళ్ళకి మేనేజ్ చేసుకుని ఇటు వెళ్ళేదాన్ని, అంత ఇంపార్టెన్స్ ఇచ్చేదాన్ని. సో అంత ఇంపార్టెన్స్ ఇచ్చే అమ్మాయిని తీసేస్తారా అంటే అది వాళ్ళే. నేనైతే లైక్ నో అనే అంటా, దానికోసం తీసేస్తారా అని.
ఓకే. నెక్స్ట్ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి? ఎన్ని ఉన్నాయి ఇంకా?
ఇప్పుడు ప్రెసెంట్ అయితే కామాఖ్య అనే ఒక movie చేస్తున్నాను, మంచి రోల్. అండ్ ప్రైమ్కి ఒక movie రిలీజ్ అవుతుంది శోభిత గారితో. ఎంతవరకు ఉంటుంది అనేది తెలీదు. మొన్న దేవిక అండ్ డానీ చేశాను కానీ చాలా కట్ అయిపోయినాయి నా సీన్స్. సో అదే చెప్పలేము ఎప్పుడు ఏది జరిగిద్ది అనేది.
చెప్పేది ఒకటి, జరిగే ఒకటి సీన్లో.
సో ప్రెసెంట్ అయితే ఈ movie and web series చేస్తున్నాను.
Web series.
And I'm planning something for my YouTube channel. Please do subscribe to <coughs> sorry, please do subscribe to ఛీ! Please do subscribe to me Aishu ముచ్చట్లు. ఇది ఖచ్చితంగా ఉంచాలి, ఓకేనా?
ఉంచుతా, అది ముందు ఉంచుతాను, ఇందా చెప్పలేకపోయావు కదా, ఉంచుతా.
ప్లీజ్ ఎందుకు రోల్ అవుతుందో తెలియదు.
కాదు, బిగ్ బాస్ ఆఫర్ వచ్చింది, లైక్ ఆఫర్ అంటే లైక్ కాల్స్ వచ్చాయి, ఇంటర్వ్యూస్ అయిపోయాయి.
ఇంటర్వ్యూస్ అయ్యాయి.
ఎందుకు, ఏమైంది అలా?
ఇంటర్వ్యూకి వెళ్ళా, ఇంట్లోకి పిలవలా?
పేరు కూడా వచ్చింది, పేరు కూడా వచ్చింది కదా బాగా. ఇది
వచ్చింది, ఇంటర్వ్యూస్ అయ్యాయి, బట్ ఇంట్లోకి పిలవలేదు. I don't know.
ఈ సీజన్ అయింది, లాస్ట్ సీజన్ అయింది, లాస్ట్ సీజన్ అయింది.
ఈ సీజన్ లాస్ట్ సీజన్ అయింది.
ఈ సీజన్ ఇంటర్వ్యూ అవ్వాలి.
ఇంటర్వ్యూ అవ్వలేదు.
ఇంట్రెస్టా వెళ్ళడం?
మమ్మీ తమ్ముడికి చాలా ఇంట్రెస్ట్. అంటే వాళ్ళ కోసం నేను వెళ్ళాలనుకుండే.
ఏ వాళ్ళ కోసం, నీ కోసం కాదా?
ఎందుకంటే వాళ్ళు చాలా అంటే ఎన్ని షోస్ వచ్చినా ఏమొచ్చినా బిగ్ బాస్ వచ్చింది అంటే 24/7 లైవ్ వేస్తారు కదా, అది కూడా కూర్చొని చూస్తారనమాట. అంత ఇష్టం వాళ్ళకి. అండ్ వాళ్ళు ఎప్పుడు అనేవాళ్ళు ఐషు ఎవరు అంటే ఎవరో తెలియని ఫేసెస్ కూడా వెళ్తున్నాయి. నీ ఫేస్ కొంచెమైనా తెలుసు కదా అందరికి జనాలకి. మరి నువ్వు స్టార్ అని చెప్పట్లా, అట్లీస్ట్ తెలుసు కదా, నిన్ను ఎందుకు పిలవట్లేదు అంటే, తెలీదు మమ్మీ, తెలీదు లోయి అని చెప్తా. బట్ వాళ్ళకి ఇష్టం నన్ను ఆ బిగ్ బాస్ స్టేజ్ మీద చూడాలి అని. And my mom loves Nagarjuna. So ఆయన పక్కన నన్ను చూడాలి, మాట్లాడాలి అని ఇష్టం.
యాహ్! నాకు నా సీజనే మీ అమ్మగారు చూసారంటే అర్థమైపోయింది బిగ్ బాస్ బాగా చూస్తారని.
చాలా.
నన్ను కూడా, నేను కూడా తెలియదు. ఛీ! యాహ్!
<chuckles> ఓటీటీ అప్పుడు.
యాహ్!
అవును.
యాహ్!
అసలు చాలా ఇష్టం వాళ్ళకి బిగ్ బాస్ అంటే.
అవును.
ఇంకా నేను అంటే లిటరల్లీ చెప్తాం కదా మమ్మీ డ్రీమ్స్ తీర్చాలి అని. ఆబ్వియస్లీ ఇది కూడా మా మమ్మీకి ఒక డ్రీమ్ లాంటిది. అదేంటో తెలియదు.
హ్మ్. హ్మ్.
She always ask me ఎలా ఏంటి అని.
ఓహ్! ఇప్పుడు jabardasth మొత్తం టీమ్ ఈటీవీ మొత్తం నీతో ఉన్నారా? టచ్‌లో ఉన్నారా?
ఆ!
యాక్టర్స్ అంతా టచ్ ఎప్పుడు ఉంటారు?
ఆ! ఎప్పుడు ఉంటారు. ఎవరింట్లో ఏమైనా ఫంక్షన్స్ అయినా అందరూ పిలుస్తారు.
హ్మ్. అంత నీ గురించి నువ్వు ఒక 3 వర్డ్స్‌లో డిస్క్రైబ్ చేసుకుంటే ఏం చేసుకుంటావు?
మంచి ఫ్యామిలీలా ఉంటాం. ఇండిపెండెంట్, స్ట్రాంగ్, బ్యూటిఫుల్.
హ్మ్. హ్మ్. ఆ!
<chuckles>
మూడు ఉన్నాయి. Last okay.
ఆ! <chuckles>
బ్యూటిఫుల్. రాత్రిళ్ళు నిద్రపోయే ముందు ఏం చేస్తావు?
సిరీస్ చూస్తా.
కొరియానా?
కొరియన్ చూస్తా. అండ్ ఈ మధ్య నేను స్పానిష్ సిరీస్ ఎక్కువ చూస్తుండే.
ఏం అర్థం అవుతాయి నీకు?
సబ్ టైటిల్స్ ఉంటాయి కదా!
ఓ ఈ కింద సబ్ టైటిల్ చూసే లోపల మీద మొహాలు వెళ్ళిపోతాయి కదా!
చదువుకున్నాం కదా! అంటే అది నీకు ప్రాక్టీస్ అయ్యే కొద్దీ నువ్వు మొహం చూసి వెంటనే వెంటనే చూసేస్తావు నువ్వు.
ఆ! కళ్ళు నొప్పి రావా?
ఆ! నీకు అహా! ఏం రావు.
ఆ!
అందుకనే నువ్వు అడిగావు కదా గ్లాసెస్, అది సైడ్ గ్లాసెస్ కాదు, కంప్యూటర్ గ్లాసెస్, కళ్ళ నొప్పులు రాకుండా.
ఆ! ఒక సీక్రెట్ చెప్పు ఎవరికి తెలియంది నీ గురించి.
సీరియస్ అంటే ఏం లేవు గానీ ఫన్నీగా అంటే అది సీరియస్ ఫన్నీయా కాదు కానీ, చిన్నప్పుడు ఏమయ్యేదంటే మా ఇంట్లో పాకెట్ మనీ ఇస్తారు కదా!
ఆహా! ఆ!
సో, పాకెట్ మమ్మీ దగ్గర తీసుకునేదాన్ని.
హ్మ్.
డ్యాడీ దగ్గర తీసుకునేదాన్ని.
హుహు.
అమ్మమ్మ, తాతయ్య కూడా ఇచ్చేవాళ్ళు. వాళ్ళు కూడా ఎదురుగుండా హౌస్‌లోనే ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆళ్ళ దగ్గర తీసుకున్నా కూడా మా అమ్మమ్మ బియ్యం డబ్బాల్లో, షుగర్ డబ్బాల్లో కొంచెం అమౌంట్ పెట్టేది.
హ్మ్. హ్మ్. పెట్టే. హ్మ్.
అవి కూడా తీసుకునేదాన్ని.
హ్మ్.
దొబ్బేసేదాన్ని తెలియకుండా ఇంట్లో.
ఏం చేస్తావు?
ఆ!
ఏం చేసేదానివి?
ఎళ్లి pouch, pencil pouch, pencil boxes కొని నాకు, నా ఫ్రెండ్స్‌కి నేనే కొనేదాన్ని.
ఆ!
<chuckles>
నేను దాంట్లో చూసాను బట్టలు అవన్నీ.
హ్మ్.
ఎక్కువ ఎందుకు ఖర్చు పెడతావు నార్మల్‌గా?
ఎందుకు అంటే నాకు ఫస్ట్ నుంచి నన్ను నేను చూపించుకుంటే నాకింకా ఎక్కువ ఆపర్చునిటీస్ వస్తాయి అనేది అది నాకు బిల్డ్ అయింది. సో, అందుకని ఎక్కువ కొంటూ ఉంటా.
ఎంత ఖర్చు పెడతావు నార్మల్‌గా బట్టలకి? నాకు తెలిసిన ఫిగర్ కరెక్ట్ చెప్పు, లేకపోతే దొరుకుతుంది నేను చెప్పేత్తాను పేరు. చెప్పు ఎంత ఖర్చు పెడతావు నెలకి?
గట్టిగానే ఖర్చు పెడతా.
గట్టిగా కాదు.
నెలకి అంటే డిపెండ్స్, ఇప్పుడు ప్రాజెక్ట్ బట్టి, ఈవెంట్ బట్టి.
అదే.
ఇప్పుడు ఒక ఈవెంట్ ఉందనుకో, బట్టలు కొనాలనుకో, ఒక ఈవెంట్, ఒక మంచి గ్రాండ్ ఈవెంట్ ఉంది.
స హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
కాదు, ఇప్పుడు యూఎస్, దుబాయ్ వెళ్ళినప్పుడు డ్రెస్సులు కొనుక్కొని వస్తావు కదా! ఆ బడ్జెట్ చెప్పు ఒకసారి.
నాకంటే ఎక్కువ ఎవరికి తెస్తా? నా ఫ్రెండ్స్‌కి, మా మమ్మీ, మా తమ్ముడికి.
ఫస్ట్ ఎంత తెస్తావు? ఎంత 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 షాపింగ్?
ఒక 2 lakhs.
2 లక్షల బట్టలు ఏంటా?
నేను ఒక్కదాన్నే కాదు, నేను నాకు గిఫ్ట్లు తెస్తా, మా మమ్మీకి తెస్తా, మా తమ్ముడికి తెస్తా, ఫ్రెండ్స్కి తెస్తా, ఈడికి కూడా తెచ్చా.
2 లక్షలంట. చెప్పు.
అరే కష్టపడుతున్నాను ఇప్పుడు, కష్టపడి ఇది వరకు నా దగ్గర లేవు, లేనప్పుడు లేనట్టే ఉన్నా, ఉన్నప్పుడు I want gift my friends. నేను అరే యూఎస్ పోయా, వాళ్ళకి గుర్తుగా ఏదో ఒక మెమరీ, వాళ్ళు గుర్తుంచుకుంటా లేదు తెలియదు కానీ బట్ స్టిల్ అలా.
నీతో ఫోటో దిగుతున్నప్పుడు నీ అభిమానులు కానీ వచ్చి నీతో ఫోటో దిగుతున్నప్పుడు నీ ఫీల్ ఏంటి?
చాలా బాగా అనిపిస్తుంది నాకు. అంటే ఇంత కష్టపడింది మర్చిపోతాం, చాలా హ్యాపీ అనిపిస్తుంది ఆ మూమెంట్ మాత్రం. ఆ రోజు మొత్తం ఇంకా నిద్ర అవసరంలే, తిండి అవసరంలే, హ్యాపీగా ఉంటాం.
ఫేమ్ వచ్చిన తర్వాత నీ లైఫ్లో వచ్చిన మేజర్ చేంజ్ ఏంటి?
I bought house, flat.
నీలో వచ్చిన చేంజెస్?
స్ట్రెస్ పెరిగి థైరాయిడ్ వచ్చి లావయ్యా. నిజాలే ఓపెన్ గా మాట్లాడతా కాబట్టి అది నిజం.
ఎప్పుడు హెల్త్ బాగోదు కదా నీకు?
ఎందుకు అంటే కుదురుగా ఒక చోటు ఉండం, ఫుడ్ చేసి పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు.
తిరుగుతా ఉంటాం.
మమ్మీ తమ్ముడు విజయవాడలో ఉండేవాళ్ళు, ఇప్పుడు ఫ్లాట్ తీసుకున్నాక హైదరాబాద్ వచ్చారు, కానీ ముందు వరకు విజయవాడలో ఉండేవాళ్ళు. స్విగ్గీ ఫుడ్. అది కాకుండా మనం ఒక మంత్ ఒకే, ఇప్పుడు ఇండియాలో ఉన్నాను అనుకో, 1 మంత్ లో ఇండియాలో నుంచి మళ్ళీ యూఎస్ వెళ్తా, అక్కడ క్లైమేట్ మారుతుంది, టైమింగ్స్ మారుతుంది. ఇప్పుడు 2 months before 1 month లో I went to Phuket, అక్కడ డిఫరెంట్ క్లైమేట్, డిఫరెంట్ టైమింగ్స్. అదే మంత్ లో దుబాయ్ వెళ్ళా, డిఫరెంట్ క్లైమేట్, డిఫరెంట్ ఫుడ్, అంత లైఫ్ స్టైల్ అదే మంత్ లో యూఎస్ వెళ్ళా.
అదే మంత్ లో యూఎస్ వెళ్ళావు కదా?
సో దానివల్ల నీ హెల్త్ పాడవకుండా ఎలా ఉంటావు, ఎంత కాపాడుకుంటావు నువ్వు? నీకు ఫుడ్ తినాలనిపించదు, తిన్నా కక్కుకుంటావు, పడదు, నిద్ర ఉండదు టైంకి. అంటే అందరికీ సంపాదించే డబ్బులు తిరిగేదే కనిపిస్తుంది కానీ ఇవన్నీ తెలియవు.
గట్టి తింటావు కదా? గట్టి తింటావా?
తెలుసు కదా,
అదే అందుకే ఫుల్ కదా,
ఫుల్గా కడుపు నిండా టేస్టీగా తింటా.
2 లేదా 3 2 లేదా 3, 3 ఉండదు టైము.
టైమ్ 2, 3 o'clock, 4 o'clock.
2, 3, 4
కానీ అది వెరీ బ్యాడ్, దాన్ని ఇంకేం చేయలేం. ఎందుకంటే మరి అంత కష్టపడి మనం 2ంటికి 3ంటికి వచ్చాక అప్పుడే ఆకలేస్తుంది, అప్పుడే క్రేవింగ్స్ వస్తాయి, తినాలనిపిస్తుంది.
అవును.
షూట్ లేనప్పుడు కూడా అదే టైమింగ్స్ అలవాటు అవుతుంది కాబట్టి అదే టైంకి మిల్క్ షేక్స్, థిక్ షేక్స్, పిజ్జాలు.
ఫుల్.
ఇంట్లో ఎవరు ఉండరు కదా. ఇప్పుడు మా అమ్మ ఉందనుకో, ఈ టైంలో ఇది తినొద్దు అది తినొద్దు అని చెప్పేవాళ్ళు ఉంటారు. ఉండేది రూమ్మేట్స్తో, వాళ్ళు కూడా నాతో పాటు కూర్చొని తింటారు, సేమ్ హ్యాపీ.
ఫ్రెండ్స్తో బాగా దెబ్బలు, వెన్నుపోట్లు, నమ్మి మోసపోవడాలు బాగా జరిగాయి.
నిజంగా ఫ్రెండ్స్తో ఇంటర్వ్యూ చేయకూడదు.
చెప్పు.
ఆ! జరుగుతుంటాయి కదా! నీ లైఫ్‌లో జరగవా?
ఆ! అహా! ఎందుకు?
ఆ బ్రో లైఫ్‌లో జరగవా?
<laughs>
ఎందుకు అంటే ఇప్పుడు సీ, నేను ఏ రిలేషన్‌షిప్ కన్నా చాలా ఇంపార్టెన్స్ ఇస్తా, చాలా ప్రయారిటీ ఇస్తా, చాలా ఎఫర్ట్స్ పెడతా దానికోసం.
హ్మ్. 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 హ్మ్.
సో, ఫ్రెండ్‌షిప్‌కొచ్చేసరికి నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ అంటే. వాళ్ళ కోసం ఏదన్నా చేసేయాలి.
హ్మ్. హ్మ్.
వన్స్ నా అనుకుంటే ఇంగ నా ప్రాణం ఇచ్చేస్తా అన్నమాట.
హ్మ్. హ్మ్.
వద్దు అనుకుంటే అలానే మొహం కూడా చూడను. దేకను కూడా దేకను.
అవును.
బట్ అవును. యాహ్! అంటే ఎలా అయిపోతది అంటే నువ్వు ఎఫర్ట్ పెట్టే కొద్దీ అందరు ఫ్రెండ్స్ అట్లా ఉండరు.
హ్మ్.
కొంతమంది.
కొన్
కొంతమంది. ఎఫర్ట్ పెట్టే కొద్దీ కొంతమంది ఫ్రెండ్స్‌ని మనం క్లోజ్ అవుతాం ఇంకా.
హ్మ్.
ఎఫర్ట్స్ పెట్టే కొద్దీ వాళ్ళు నిన్ను ఇంకా హర్ట్ చేస్తూ ఉన్నారనుకో, ఛీ!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఇంత ఎఫర్ట్ పెట్టి అనే ఫీలింగ్ వస్తదనమాట.
అవును. ఒక 24 అవర్స్ నువ్వు ఇన్విజిబుల్ అయిపోతే ఫస్ట్ నువ్వు చేసే థింగ్ ఏంటి?
ఆ! <chuckles> నా ఫ్రెండ్స్ అందరి దగ్గరికెళ్ళి వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకుంటా. <laughs>
ఎందుకు వినాలనుకుంటావు?
ఎందుకు అంటే లైక్ ఇప్పుడు నేను ఎలాంటి స్టేజ్‌కొచ్చేసాను అంటే నేను చాలా లవ్ చేస్తా.
ఆళ్ళేమనుకుంటున్నారు? ఈళ్ళేమనుకుంటున్నారు? పట్టించుకుంటావా? హ్మ్. హ్మ్.
మనుషుల్ని చాలా లవ్ చేస్తా.
హ్మ్.
వాళ్ళు ఇంత ఇచ్చారంటే నేను ఇంత ఇచ్చేస్తా నా దగ్గర నుంచి.
హ్మ్.
అంత ఇష్టం అన్నమాట నాకు మనుషులంటే. ఎందుకంటే చిన్నప్పటి నుంచి లైక్ నేను మా మమ్మీ, తమ్ముడు తప్ప నాకు వేరే ప్రపంచం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కష్టపడడం ఇదే. ఇప్పుడే నేను ఫ్రెండ్స్ ఇయన్నీ నాకున్నది లైఫ్‌లో.
హ్మ్. హ్మ్.
So, I don't want to lose అన్నమాట.
ఓకే.
సో, అంత ఇంపార్టెన్స్ ఇచ్చి అంత చేస్తున్న టైంలో కొంతమంది ఫేక్‌గా ఉండడం అది నాకు తెలిసేది కాదు.
హ్మ్.
<chuckles> కొంచెం మెచ్యూరిటీ వచ్చే కొద్దీ తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. తెలుసు.
ఆ! సో, అందుకనే తెలుసుకోవాలని ఉండే. ముందు ఎలా ఉంటారు? ఎనకాల ఎలా ఉంటారు? సో, దాన్ని బట్టి మంచిగా ఉండే ఫ్రెండ్స్ ఉంటారు కదా!
హ్మ్. హ్మ్.
వాళ్ళతోనే ఫ్రెండ్‌షిప్ చేయాలి.
వావ్! మంచి మంచి కట్టుబాట్లు. ఒక సీక్రెట్ ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్ ఉంటే ఎవరినెళ్లి స్టాక్ చేస్తావు?
హ్మ్.
ఏమేమి చూస్తావు?
ఏమేమి చూస్తా అంటే నా దానిలో గురించి కూడా నాకు స్టాక్ చేయాలనుకుంటే అట్లేమి ఉండదు. సీక్రెట్ అకౌంట్ అలా నా దానిలో నుంచి ఓపెన్ చేసి చూసేస్తా.
ఇన్‌స్టాగ్రామ్ ఫేక్ అకౌంట్ లేదా నీకు?
ఫేక్ అకౌంట్ ఏం లేదు.
ఇప్పుడేం లేదు.
అహా! లేదు.
ఏదైనా పబ్లిక్ ప్రొఫైల్‌లో.
ఆ! పబ్లిక్ అంతే.
హ్మ్.
ఉన్న ఉన్న ప్రొఫైలే చూడడానికి బద్ధకం. ఇంక మళ్ళీ ఫేక్ అకౌంట్.
హ్మ్. ఓకే. నీకు బెస్ట్ కాంప్లిమెంట్ వచ్చిన కాంప్లిమెంట్?
అబ్బా! చాలా ఉన్నాయబ్బా.
యాహ్!
అన్ని బెస్ట్ కాంప్లిమెంట్సే వస్తాయి.
కానీ అది పక్కకెళ్ళి ఇది ఈడు ఏంటి నిజం చెప్పాడా? అబద్ధం చెప్పాడా? అనిపించిన కాంప్లిమెంట్?
అలా చాలా మంది you know what, కొంతమంది చాలా అడ్మైర్ చేస్తూ టెక్స్ట్ చేస్తారు.
హ్మ్.
ఇన్‌స్టాగ్రామ్‌లో గాని, కొంతమందికి ఎలా వాట్సాప్ నంబర్ ఎళ్తదో తెలీదు.
హ్మ్.
అవి కూడా కనుక్కొని మంచిగా అడ్మైర్ చేస్తూ చేస్తారు comments.
హ్మ్.
So, every compliment is my best compliment రే.
నీకు పులిహోర కలిపితే నచ్చుతదా?
పులిహోర కలిపితే నచ్చుతదా అంటే ఇష్టమైనోళ్ళు కలిపితే నచ్చుద్ది.
హ్మ్. <chuckles>
అంటే అరే నాకు నచ్చారు అనుకున్న పర్సన్ పులిహోర కలిపితే బిర్యానీ కలిపినా నేను కల్పించుకుంటా.
ఆ! ఒక మన తెలుగు ఇండస్ట్రీలో ఒక యాక్ట్రెస్‌తో మారిపోవాలనుకుంటే ఏ యాక్ట్రెస్‌తో మారిపోతావు?
నేనే. నేను తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో యాక్ట్రెసే కదా! నాకు నాలాగే ఉండాలని ఉంది.
Okay.
Like I don't want to swap anyone.
Okay. Swap అవ్వవు.
ఆహా!
ఏదంతా.
అవ్వను.
నీకు చాలా ఇబ్బంది కలిగిన ఒక సిట్యుయేషన్.
చాలా ఉన్నాయి. ఒకటేంటి?
ఒకటి చెప్పు మంచిది.
My past.
Breakup.
నా ఫ్యామిలీ పాస్ట్. అది ఇప్పటికి నాకు చాలా పానిక్ అటాక్స్ ఇస్తూ ఉంటది. I don't want to say it out.
హ్మ్.
ఏంటి ఏంటి అని. బట్ యాహ్! నా ఫ్యామిలీ గురించి I have some traumas. ఇప్పటికి నేను నిద్రలో లేసి ఏడుస్తాను, అరుస్తాను.
హ్మ్.
యాహ్!
ఉన్నదది. చెప్పుకో ఎప్పుడు స్టోరీ చెప్పు.
ఆ ట్రోమాస్ ఉంటాయి. ఎవరికి మీకు తెలుసు కదా! నేను హ్యాపీగా ఉన్నాయి తప్ప నేను సాడ్‌గా ఉంటే ఎవ్వరికీ తెలీదు నేను సాడ్‌గా ఉన్నానని కూడా.
ఆ!
కామ్‌గా ఇంట్లో ఉంటాను.
ఆ!
మహా అయితే ఒక 2 స్టేటస్‌లు పెట్టుకుంటా అంతే.
ఎందుకు ఇన్‌స్టాలో స్టేటస్‌లు అలాగా ఏదో ఒక మోటివేటెడ్ అవన్నీ అలా పెడతావు?
మోటివేషన్‌వి పెడతా. ఎందుకు అంటే I want to motivate జనాలు.
అన్ నువ్వు అవుతే చాలు కదా! నీ గురించి నువ్వు పెట్టుకుంటావు.
ఇప్పుడు నాకొక మంచి విషయం తెలిసింది.
హ్మ్. హ్మ్.
అది 10 మందికి చెప్పాలనుకుంటా. మేబీ 10 మందిలో ఒకళ్ళైనా ఫాలో అయితే వాళ్ళకి మంచిదే కదా!
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను 100 సార్లు చెప్తా మేనిఫెస్ట్ చేయరా నీకేమైనా కావాలంటే నిన్ను అని. ఎందుకు చెప్తాను?
హ్మ్. హ్మ్. హ్మ్.
నా చుట్టూ ఉన్న జనాలు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. సో, మోటివేటెడ్‌గా ఉండాలి.
హ్మ్. ఓకే.
అందుకే మోటివేషన్ ఇస్తా.
మోటివేషన్స్ ఇస్తూ మోటివేట్ అవుతారా?
ఆ! అవుతారు.
ఆ!
అవుతారు. నువ్వు అవ్వదా?
<laughs> వావ్!
మీరంతా ఉన్నారు కదా అవ్వడానికి.
యాహ్! ఎలాంటి అబ్బాయిల్ని చూసినప్పుడు క్రష్ ఫీలింగ్ వస్తది?
Crush feeling.
నాలాంటి అబ్బాయిలు.
అవును శివ.
చెప్పాలిరా.
మనమే చెప్పుకోవాలి. నీలాంటోళ్ళు, నాలాంటోళ్ళు. క్రషే కదా! లవ్ కాదు కదా!
హ్మ్.
క్రష్ ఫీలింగ్ అయితే మంచిగుండాలి.
ఏ మంచి
అంటే హైట్ అంటే మరీ 6'1", 6'2" ఉండొద్దు.
నా అంత.
నీ హైట్ ఎంత?
5'11".
ఆహా! 5'9", 5'10".
నీకు సరిపడా.
<chuckles> సో, ఆ హైట్‌లో ఉండి అయితే కొరియన్ అయితే ఫుల్ క్రష్ ఫీలింగ్ ఉంటది.
హ్మ్. హ్మ్. యమ్మ కొరియన్‌లు ఎక్కడ దొరికారురా ఈళ్ళు?
లేదు అంటే ఫ్రెంచ్ గాయ్స్.
హ్మ్. ఏయ్!
ఫ్రెంచ్ అబ్బాయిల్లాగా కావాలి.
ఇండియాలో వద్దు. అంత ఇంటర్నేషనల్.
క్రష్ అన్నావు కదా!
ఆ! ఒక రష్యా.
క్రష్ అన్నప్పుడు మనం ఎవరినైనా క్రష్ చేసుకోవచ్చు.
Okay. Love feeling?
Like Michael Moran అట్లుండాలి.
అవును.
నేను క్రష్ చేయాలంటే అబ్బాయి.
లైఫ్ ఛీ! తు లవ్వు?
<chuckles> లైఫ్ లవ్ అయితే నన్ను ఒక బేబీలా చూసుకోవాలి.
లవ్.
ఎందుకంటే ఇప్పటి వరకు మనం ఫ్రెండ్స్‌లో గాని ఎక్కడైనా మనం మమ్మా సిట్టింగ్ <chuckles> చేయడం తప్ప మనల్ని ఎవరు చూసుకునే వాళ్ళు లేరు.
చూసుకో. చూసుకుంది.
మనమే ఒక అందరిని బేబీస్‌లా చూసుకుంటాం. సో, నన్ను కూడా బేబీలా చూసుకునే ఒక వ్యక్తి
ఎత్తుకోగలరా?
ఎత్తుకో అవసరం లేదు.
<laughs>
లైక్ అంటే I miss my father కదా!
ఆ! ఓకే.
సో, ఆ మిస్ ఫీలింగ్ లేకుండా ఫాదర్లా ప్రొటెక్ట్ చేయాలి, లవర్లా మంచిగా ప్యాంపర్ చేయాలి, ఇవన్నీ ఉండాలి. ప్యాంపరింగ్ ఇష్టం అబ్బా నాకు, ఎందుకంటే అది లేదు కాబట్టి లైఫ్లో.
నీకు.
మమ్మీ తమ్ముడు దగ్గర నుంచి ఉంటుంది. బట్
చేస్తా వచ్చి ప్యాంపర్.
ఏంటి?
చేస్తా వచ్చి pamper.
Okay, next question.
లవ్ని బిలీవ్ చేస్తావా?
ఫ్రెండ్స్ ప్యాంపరింగ్ అంటే ఆ ఫ్రెండ్స్ ప్యాంపరింగ్ కూడా మీరు కూడా చేయాలి. 24 గంటలు నేనే మిమ్మల్ని చేస్తే కాదు కదా.
లవ్ని బిలీవ్ చేస్తావా, వేస్ట్ ఆఫ్ టైం అని వదిలేస్తావా?
I believe in love.
Oh wow.
Waste of time మనుషులు అంతే, లవ్ కాదు.
ఆ.
అది చాలా పవిత్రమైనది.
ఎప్పుడైనా ఎగ్జామ్స్లో చీట్ చేసావా? చీట్ చేసి దొరికిపోయావా?
ఆహా. బాగా చదువుకునేదాన్ని నేను.
అబ్బో, ఎంత చదువమ్మా?
BCA disc.
బాగా చదువుకున్నానంటే
ఏ అంటే మేబీ నాకు చదువుకునే స్కోప్ ఉంటే చదువుకునేదాన్ని, బట్ టాప్ 3లోనే ఉండేదాన్ని ఎప్పుడు.
ఓకే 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 ఓకే.
యా.
ఎక్స్ని ఇప్పుడు కలిస్తే ఏం అంటావు?
ఏమనను.
ఏంటి నీ రియాక్షన్ ఏంటి?
నా రియాక్షన్ ఏమి ఉండదు, నేను పట్టించుకోను. బేసిక్గా my revenge is like that. అంటే ఇప్పటికీ నేను ఎక్స్ కానీ లైక్ నేను ఎవరితో మాట్లాడకపోయినా వాళ్ళు బెస్ట్ ఉండాలనే కోరుకుంటా, కానీ ఏమనను. I smile and I'll go.
okay.
కానీ మాట్లాడా.
ఓకే.
గట్టిగా హర్ట్ చేస్తే మాట్లాడా, అంతే.
మాట్లాడు.
నేనేం అనుకోను వాళ్ళకి ఇలా జరగాలి, నెగిటివ్ జరగాలి అట్లా ఏం అనుకోను. ఈవెన్ ఏదన్నా మంచిది జరుగుతుంది దానికి నేను ఒక లింక్ అయ్యానంటే అది కూడా చేస్తా, కానీ వాళ్ళతో మాట్లాడ.
ఇండస్ట్రీలోకి వచ్చాక ఏం నేర్చుకున్నావు? నీకేం అర్థమైంది? ఏం నేర్చుకున్నావు? ఏం తెలుసుకున్నావు?
చాలా నేర్చుకున్నా. లైక్ నేను ఇండిపెండెంట్గా ఉండటం నేర్చుకున్నా, స్ట్రాంగ్ అవ్వడం నేర్చుకున్నా సెన్సిటివ్ నుంచి. అండ్ మనుషులు ఎలా ఉంటారనేది నేర్చుకున్నా ఇండస్ట్రీకి వచ్చాకే. మన ముందు ఎలా ఉంటారు, వెనకాల ఎలా ఉంటారని. ఇప్పటికీ అంత నేర్చుకున్నా సరే బెబ్బేనే కానీ తెలియదు కానీ చాలా గట్టిగా.
నీకు బాగా తగిలినట్టున్నాయి కదా, వెనక ఎలా ఉంటారు, ముందు ఎలా ఉంటారు.
Yeah.
ఫైనల్గా ఆడియన్స్కి, మా ఆడియన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నావు? మీ అభిమానులకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
I love you so much. Please keep supporting me.
Love you too.
And అంటే కొంచెం బ్రేక్ ఇచ్చేలా సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And please do follow Instagram లో కూడా ఫాలో అవ్వండి, Aishwarya Vullingala అని ఉంటుంది. అండ్ YouTube లో కూడా సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఐషు ముచ్చట్లు.
Please follow. Please subscribe. Please subscribe iDream Media and please follow anchor Shiva.
భయం వేసింది కదా నీకు, ఎక్కడ నీ ఛానల్ మర్చిపోతారు, మనం వస్తే అట్లానే ఉంటుంది. సో యా, మంచి మంచి కంటెంట్స్ ఇస్తూ ఉంటాను.
Yeah.
చెప్పు సపోర్ట్ చేయమని. యూట్యూబ్ కూడా స్టార్ట్ చేశా.
ఉండరా, నెక్స్ట్ అదే నాది, అదే ఎండింగ్ ఇస్తున్నాను అదే.
రీసెంట్ గా యూట్యూబ్ స్టార్ట్ చేశాను.
యా.
యా,
శివ.
హౌస్ డీటెయిల్స్ కూడా గృహప్రవేశం వీడియో ఉంది.
యా. నేను హోమ్ టూర్ వచ్చి చేస్తాను ఐశ్వర్యది త్వరలో వెళ్ళి.
ఇంకా నా ఛానల్ ఏం చెయ్యొద్దు, అన్ని నువ్వే చేసుకో. ఇప్పుడు వరకు నేను నీకు ఇంటర్వ్యూ ఇవ్వడం కోసం ఎంత మందికి ఇవ్వకుండా వదిలేసాను తెలుసు, అది నీకు తెలుసు.
Thank you so much. Thank you so నాకు thank you so much.
Yeah, but finally please subscribe to me Aishu ముచ్చట్లు, మర్చిపోకండి.
Yeah.
Lots of love guys.
Thank you so much Aishu, and wish you all the best. నీకు ఇండస్ట్రీలో మంచి Success రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you Shiva. నీ ఇంటర్వ్యూతో మంచి బ్రేక్ రావాలని నేను కోరుకుంటున్నా.
తప్పకుండా రావాలని నేను కూడా కోరుకుంటున్నాను. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్, తన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఐషు ముచ్చట్లు.
యాహ్! యాహ్! బ్రేక్ వస్తే మళ్ళీ ఇలానే శివ ఇంటర్వ్యూలో కూర్చొని చాలా ముచ్చట్లు చెప్పుకుందాం.
ఇప్పుడు చెప్దాం. <laughs> మంచి మంచి ప్రాజెక్ట్స్తో మంచి బిజీగా ఉంటాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నా ఇంటర్వ్యూకి వచ్చినందుకు thank you so much.
Thank you. Thank you.
చూసారు కదా ఇంటర్వ్యూ, ఇంకో గెస్ట్తో మళ్ళీ మీ ముందు కలుస్తాం. అంతవరకు సియా.